మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో శంకరంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్పై చరణ్ టీవీ యూట్యూబ్ ఛానల్ యజమాని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయటం విడ్డూరంగా ఉందని పెద్దశంకరంపేట సర్పంచ్ అలుగుల సత్యనారాయణ ఖండించారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం నాడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను గ్రామాన్ని అభివృద్ధి చేయటానికి సర్పంచ్గా ప్రజలు నన్ను ఆదరించారని, గత ఐదు సంవత్సరాల నుండి పెద్దశంకరంపేట పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పనులు చేస్తూ ప్రజల ఆశీర్వాదంతో ముందుకు వెళుతుంటే నాపై కొంతమంది స్థానిక రాజకీయ నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి ప్రజల్లో గందరగోళంగా సృష్టించాలని చూస్తున్నారని, వాటిని మా గ్రామ పంచాయతీ తరపున తప్పుడు ఆరోపణలని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ నుండి ప్రతి ఇంటికి గృహ అనుమతికి ప్రజల ద్వారా తీసుకున్న ప్రతి పైసా ఎస్టీఓలో జమ చేశామని తెలిపారు. చరణ్ యూట్యూబ్ ఛానల్ యజమాని చర్చకు పిలిస్తే అన్ని ఆధారాలతో మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆధారం లేకుండా సోషల్ మీడియాలో ప్రచారం చేసిన తప్పుడు ఆరోపణలపై ఛానల్ యజమానిపై కోర్టులో పరువు నష్టం దావా వేస్తానన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని చరణ్ యూట్యూబ్ ఛానల్ ప్రజలకు మంచి సందేశం ఇవ్వాలని సూచించారు.
పర్మిషన్ ఇచ్చినాం, పదివేలు తీసుకున్నామా, ఇరవై వేలు తీసుకున్నామా, ఐదు వేలు తీసుకున్నామా, ప్రతి ఒక్కరి దగ్గర కొత్తగా బిల్డింగ్ కట్టుకునే వాళ్ళ దగ్గర మేము డబ్బులు ఎట్లయినా గ్రామ పంచాయతీ తీసుకుంటున్నాం, గ్రామ పర్మిషన్ కోసం తీసుకుంటున్నాం, విరాళం కొంత తీసుకుంటున్నాం. ఆ విరాళం రూపంలో మేము బిల్లు ఇస్తున్నాం. ఆ బిల్లు సంబంధించిన ఒరిజినల్ బిల్లు మీ దగ్గర ఉంటుంది, జిరాక్స్ బిల్లు మా దగ్గర ఉంటుంది. దాన్ని తెచ్చి పరిశీలించుకోవాల్సిందిగా సంబంధించిన వ్యక్తులు ఏవైతే ఆరోపణ చేసారో వాళ్ళు చూడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా అది చూడవలసిన నా యొక్క విజ్ఞప్తి, నువ్వు ఆరోపణ చేసినందుకు నేను బాధపడతలేను, కానీ ఆధారంతో వస్తే నేను సంతోషపడతాను, నేను మనవి చేస్తున్నాను. ఐదు సంవత్సరాల నుంచి మేము ఇచ్చిన పర్మిషన్లు విరాళాల రూపంలో కానీ, పర్మిషన్ సంబంధించిన ట్యాక్స్ దానిలో కానీ ఏ ఏ మాత్రం డౌట్ ఉన్నా మీరు కానీ గ్రామ ప్రజలు కానీ మా దగ్గర వచ్చిన మీ రిసిప్ట్ పట్టుకొని మా దగ్గర వచ్చి చెక్ చేసుకోండి. ఆ బిల్లుతో పాటు మా దగ్గర జిరాక్స్ బిల్లు కూడా ఉంటుంది. మెయిన్ ఆ బిల్లుతో పాటు ఇంకో మా దగ్గర మీకు ఇచ్చిన బిల్లు ఒరిజినల్ బిల్లు మా దగ్గర ఉంది, జిరాక్స్ బిల్లు. ఆ జిరాక్స్ బిల్లు ఒరిజినల్ బిల్లు పదివేలు ఉంటే ఇక్కడ పదివేలే ఉండాలి. అది నిజమైన గ్రామ పంచాయతీ నడిచినట్టు లెక్క. మెయిన్ ఆ పైసలు వచ్చినట్టు ఏవైతే సంవత్సరానికి ఎన్ని పైసలు వస్తున్నాయి, విరాళ రూపంలో ఎన్ని వస్తున్నాయి, ట్యాక్స్ రూపంలో ఎన్ని వస్తున్నాయి, అన్నీ కూడా మేము ఎస్టీఓ రూపం ఎస్టీఓ ద్వారా మెయింటైన్ చేసినాం. మొత్తం కూడా పైసలు అన్నీ తీసుకుపోయి ఎస్టీఓలో కట్టి ఎస్టీఓలోనే డెవలప్ చేసినాం. కానీ శాలరీస్ కానీ, కరెంట్ బిల్లు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన వివిధ ఖర్చులు కానీ, దానికి చేయడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఈ గ్రామ పంచాయతీ సంబంధించిన ఎస్ఎఫ్సి కానీ ఎఫ్ఎఫ్సి కానీ, ఎఫ్ఎఫ్సి అంటే స్టేట్ సెంట్రల్ ఫండ్, ఎస్ఎఫ్సి అంటే స్టేట్ ఫండ్, మా దగ్గర ఉన్న కలెక్షన్ చేసిన జనరల్ ఫండ్, ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాల లోపల ఎన్ని ఎన్ని అయితే పైసలు వచ్చినాయో ఆ పైసలు వచ్చిన దానికి ఏమేమి ఖర్చు పెట్టినాం, శాలరీస్ ఎన్ని ఇచ్చినాం, కరెంట్ బిల్ ఎన్ని కట్టినాం, డెవలప్మెంట్కి ఎన్ని ఎన్ని తీసినాం, ఎన్ని ఎన్ని ఎక్స్పెండ్ చేసినాం, అన్నీ కూడా వివరాలు నా మళ్ళీ కూడా మీకు టోటల్ గ్రామ ఐదు సంవత్సరాల లెక్క కూడా మేము గ్రామ పంచాయతీ నుంచి నేను ఇవ్వాలి.
Okay
కొన్ని రోజులు మొత్తం తీసుకుని మీకు మళ్ళీ మీకు ఇట్లనే మీడియా సమావేశం పెట్టి అన్ని ప్రకటిస్తాం.
okay thank you sir.
Charan T V ఏవైతే సెటర్లు చూపించారో ఆ షట్టర్ ఓనర్లతో వీళ్ళు మాట్లాడారా మాట్లాడిండ్రా, మీరు ఎంత ఇచ్చినా మాట్లాడిండ్రా, కారంపొడి గిన్నెలతో మాట్లాడిండ్రా, మాట్లాడిన తర్వాత నా వివరణ తీసుకున్నారా, లేకుంటే ఈ వివరణ తీసుకున్నారా? ఈ అవినీతికి సంబంధించిన ఆరోపణ వస్తుంది నీ మీద. సరే వాళ్ళు వాళ్ళు షట్టర్లో అయితే నువ్వు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇన్ని పైసలు తీసుకున్నావు, లక్ష తీసుకున్నావు, రెండు లక్షలు తీసుకున్నావు, పది లక్షలు తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు చెప్పు. వాళ్ళు నాకు చెప్పిండ్రు, వాళ్ళ వివరణ తీసుకోవాలి, తర్వాత నా వివరణ తీసుకోవాలి. ఎలాంటి వివరణ లేకుండా మూసే షట్టర్లు తీసి మరి ఒక దానికి ప్రసారం చేస్తే అది ఎంతవరకు సమంజసం అవుతుంది? నువ్వు ఈజీగా ప్రసారం చేసినావు, కానీ దాన్ని ఎంతవరకు అది ప్రజలు ఆలోచించాలి, ఎటువైపు ఆలోచించాలి, గ్రామ ప్రజలు ఎటు ఆలోచించాలి? మంచి అని ఆలోచించాలన్నా నిజమని ఆలోచించాలి? నువ్వు చేసిన దానికి ప్రసారం నిజమని ఆలోచించాలా? దానికైతే ఒక క్లుప్తంగా కావాలి కదా.
వాళ్ళు వచ్చి వీడియో తీసుకుని మీరు ఉన్నారా?
లే లేదు లేదు.
లేరా?
అంటే బ్రదర్ ఉండే అక్కడ, కజన్ బ్రదర్.
ఆ, వాళ్ళకి ఏమన్నా అడిగినారా వాళ్ళు?
అడగలేరంటే.
చూసుకుంటూ మా వివరణ అడగాలి కదా.
ఎవిడెన్స్.
అది అడగకుండా ఎవిడెన్స్ అడగకుండా చేయకుండా నువ్వు ప్రసారం చేసి బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ ఇక త్వరలో వస్తుంది త్వరలో వస్తుంది వస్తుంది సినిమా చూడాలంటే హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ వచ్చేటోడికి హార్ట్ అటాక్ రావాలి. మరి ఉన్న మామూలు సర్పంచ్కి అయితే.
స్వామి మీరు
అప్పటికి ఫౌండేషన్
కూర్చోండి చెప్పండి.
మేము రెండు వేల ఒకటిలో సేత్యార్ పంతుల దగ్గర రిజిస్ట్రే సర్వే నంబర్ రెండు రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, ఖరీదు తీసుకున్నాము. అదే డాక్యుమెంట్స్ పెట్టి సర్పంచ్ సాబ్ దగ్గర మనం పర్మిషన్ తీసుకున్నాము, కన్స్ట్రక్షన్ చేసినాము. అదే ఎవరైతే ఇప్పుడు ఆబ్జెక్షన్ చేసిండ్రో వాళ్ళకు కన్నుకప్పైతే మేము కన్స్ట్రక్షన్ చేయలేదు, రాతో రాత్రి కట్టలేదు. కనీసం అంటే ఎనిమిది మాసాలు కట్టినాం, వర్క్ నడిచింది. ఏ ఒక్కరు కూడా వచ్చి ఆబ్జెక్షన్ చేయలేదు. మేము సర్పంచ్ సాబ్కు పది రూపాయలు లంచం ఇచ్చినాము అనేది మా దగ్గర మాత్రం లేదు.
పర్మిషన్ ఎంత తీసుకున్నారు?
పర్మిషన్ అది తెలియదు సార్.
అంటే ఆన్లైన్లో డబ్బులు చెల్లించి పర్మిషన్
రసీదు రసీదు ఎంత ఉందో అంత డబ్బు ఇచ్చినాము. రసీదు రసీదు ప్రకారంగా మేము పర్మిషన్ తీసుకున్నాము.
డిమాండ్ చేసి సర్పంచ్ సాబ్ తీసుకున్నారు.
మాకు డిమాండ్ ఏం చేయలేదు సార్.
అందులో ఆర్యవైశ్య బిల్డింగ్స్ షటర్సే చూపించి వీళ్ళ దగ్గర డిమాండ్ చేసి తీసుకున్నట్టు ఆరోపణలు చేస్తారు కదా.
సంఘం భవనం రెండు వేల ఒకటి నుంచి మా దగ్గర మా అధీనంలోనే ఉంది అది సర్వే నంబర్ రెండు.
ఉమ్. మీరు ఆన్లైన్లో డబ్బులు కట్టుకున్నారా అండి?
ఇంతకుముందు ఇంతకుముందు మన మన టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మనకు కాంపౌండ్ వాల్ గురించి ఫండ్ ఇచ్చారు.
మాకు బీఆర్ఎస్లో పోయినప్పుడు హరీష్ రావు వెంబడి మేము రిక్వెస్ట్ చేసినాం, సార్ మాకు అసోసియేషన్ బిల్డింగ్ లేదు, మాకు మా ప్లేస్ ఉంది అని చెప్పినాం.
ఉమ్.
అయితే తను ఏం చేసిండంటే ఫైవ్ ల్యాక్స్ మాకు శాంక్షన్ చేసిండు. ఆ ఫైవ్ ల్యాక్స్ తోటి మేము కంపౌండ్ వాల్ నిర్మించుకున్నాం.
ఉమ్.
తర్వాత నెక్స్ట్ మళ్ళీ మేము కమ్ కమ్యూనిటీ హాల్ గురించి అని అడిగితే three and half lakhs sanction చేశారు. అది కన్స్ట్రక్షన్ అయిపోయింది కూడా, ఆ స్లాబ్ పడ్డది, పిల్లర్లు అయినాయి. తర్వాత ఈ మన హైవే అయిపోట్ల అది వాళ్ళ దాంట్లోకి వచ్చేసింది, వాళ్ళు డిస్మెంటల్ చేశారు.
హైవే
చేసిన తర్వాత కూడా మాకు కాంపెన్సేషన్ కింద ఫైవ్ ల్యాక్స్ వచ్చినాయి దీని గురించి. ఇప్పుడు క- అప్పుడు కట్టిన కాంపౌండ్ వాళ్ళు కూడా ఇప్పుడు హాఫ్ ఉంది, హాఫ్ మాత్రం రోడ్లో పోయింది.
ఉమ్.
తర్వాత మేము ఆ, సర్పంచ్ ఆఫ్ ఇది చేసేసి మేము పర్మిషన్ తీసుకొని పర్మిషన్ పర్మిషన్ తీసుకున్నాము.
పర్మిషన్ తీసుకొనే కట్టినాము.
దానికి ఎంతైతే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారో అంత రసీదు ఇచ్చింది మాకు, మేము పేమెంట్ చేసినాము. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మన ఎమ్మెల్యే గారు కూడా కొబ్బరికాయ కొట్టింటారు, అది మన శంకుస్థాపన, భూమి పూజ, ఇవన్నీ దాదాపు దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఇక వచ్చి వీళ్ళు అన్యాక్రాంతం.